Asia ఖండంలోనే అతిపెద్ద జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. విగ్రహాలు లేని విశిష్టమైన ఈ మేడారం జాతరలో అమ్మవారిని సేవించేందుకు ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంది. గిరిజన సాంప్రదాయాల ప్రకారం గిరిజనులు మాత్రమే అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. మరి అమ్మవారిని పూజించే విధానం ఏమిటి? సమ్మక్క సారలమ్మలను గద్దెల మీదకి తీసుకువచ్చేటువంటి క్రమం ఏమిటి? ఏ విధంగా ఈ 4 రోజుల వేడుక జరుగుతుందనేది ప్రస్తుతం మనం సమ్మక్క ఆలయ పూజారులతో మాట్లాడదాం. మీరు చెప్పండి, ఈ 4 రోజులు ఏ విధంగా వేడుకను నిర్వహిస్తారు? మొదట ఎవరిని తీసుకువస్తారు? సమ్మక్కని ఏ రోజు తీసుకొస్తారు?
నమస్కారం అండి. శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం మహాజాతర ఫిబ్రవరి 21 నుండి 24 వరకు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఏంటంటే ఫిబ్రవరి 21 రోజున ఇటు కన్నెపల్లి నుంచి సారలమ్మను, ఇటు కొండాయి నుంచి గోవిందరాజును, పునుగొండ్ల కామారం నుంచి పగిడిద్దరాజును తీసుకొచ్చి ఈ గద్దెలలో కొలువించడం జరుగుతుంది. అట్లనే కాకుండా ఆ బుధవారం రాత్రి ఈ మాఘశుద్ధ పౌర్ణమి వెన్నెలల్లో ఇటు సమ్మక్కకు ఇటు పగిడిద్దరాజుకు ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం, కేవలం ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం మాత్రమే ఈ కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. మరలా గురువారం పూట అంటే ఉదయం పూట అడవికి వెళ్ళి ప్రత్యేకంగా పూజలు చేసి కంకవనాన్ని తీసుకొచ్చి గద్దెలలో ప్రతిష్ఠించడం. ఈ కంకవనాన్ని ఎందుకు తీసుకొస్తామంటే అమ్మవార్లకు రూపం అనేది ఉండదు, రూపాన్ని కొలవం కాబట్టి ఆ కంకవనాన్నే ప్రతీకగా అమ్మవార్లకు చిహ్నంగా భావించి ఆ కంకవనాన్ని తీసుకొచ్చి గద్దెలలో ప్రతిష్ఠించడం. గురువారం సాయంత్రం పూట చిలకలగట్టుకు వెళ్ళి అమ్మవారి కుంకుమభరణిని తీసుకురావడం. శుక్రవారం పూట అమ్మవార్లందరూ గద్దెలలో కొలువై ఉంటారు. ఇదే రోజు అధిక సంఖ్యలో భక్తులు పాలు పంచుకొని తమ తమ మొక్కులను సమర్పించడం. శనివారం పూట తిరిగి వీళ్ళని వనప్రవేశం చేయడం జరుగుతుంది. ఇప్పుడు మహాజాతర జరగాలంటే 5-6 వంశస్థులు ఈ మహాజాతరలో పాలు పంచుకుంటారు.
సమ్మక్క గద్దెల మీద ఉన్నటువంటి భక్తులు దర్శనం చేసుకుని ముందు జరగండి. దర్శనం చేసుకుని ముందు జరగండి.
సార్లమ్మకు కాక వంశస్థులు, సమ్మక్కకు అంటే మేడారంలో జరిగే జాతర సమ్మక్కకు సిద్ధమైన వంశస్థులు, ఇటు కొక్కెర వాళ్ళు, ఇటు మల్యాల వాళ్ళు, అట్లాగే గోవిందరాజుకు దబగట్ల వంశస్థులు, ఇటు పగిడిద్దరాజుకు పెనక వంశస్థులు ఈ మహాజాతరలో పాలు పంచుకుంటున్నారు.
జేబులో వాళ్ళు ఉంటారు, జాగ్రత్త. మీ యొక్క విలువైన వస్తువులను ఆభరణాలను భద్రపరచుకోండి. మీ వెంట ఉన్నటువంటి ఆ చిన్నపిల్లలను, చిన్నారులను, పెద్దవాళ్ళను చేతిలో పట్టుకుని అమ్మవాళ్ళని దర్శనం చేసుకుని ముందు జరగాలండి.
దాదాపు చూస్తుంటే ఆ నెల రోజుల ముందు నుంచే భక్తుల తాకిడి అధికంగా ఉంది.
కానుకలు మొక్కుబడులు ఉండి వేయండి.
ప్రస్తుతానికి అన్ని ఏర్పాట్లు దాదాపుగా పూర్తయినట్టే.
కానుకలు మొక్కుబడులు ఉండి అమ్మవారి పంచులు కావాల్సిందిగా మనం చేస్తున్నాము.
గత జాతర కంటే ఈ జాతరకు మెరుగైన సదుపాయాలు కలిగిస్తుందండి మన గవర్నమెంట్.
సారలమ్మ స్టేజ్ గేట్ దగ్గర ఉన్నటువంటి వాలంటీర్స్, ఆ తెల్లకాయల వాళ్ళందరూ లోపలికి బయటికి వారు గుంపులు గుంపులుగా ఉన్నారు.
ఎందుకంటే లోకల్గా స్థానికంగా ఉండే సీతక్క గారు ప్రతి ఒక్కటి దగ్గరగా ఉండి చూసుకుంటూ వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇటు మంచినీళ్ళు కానీ ఇటు టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ అందుబాటులోకి తెచ్చారు.
దయచేసి వారిని ఒక్కసారి బయటకు పంపండి.
ఇప్పటివరకే దాదాపుగా పనులన్నీ పూర్తయినాయి.
చాలా సేపటి నుంచి అక్కడ తోపులాటలు జరుగుతున్నాయి.
అయితే వచ్చే భక్తులకు నా యొక్క మనవి ఏంటంటే ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాము. అమ్మవార్ల మొక్కుబడులైనా కానీ తినుబండారాలైనా కానీ ప్లాస్టిక్లో తీసుకొచ్చి ఇక్కడ చుట్టుపక్కల పడేస్తున్నారు. అట్లాగనే ఈ వ్యర్థాలు పడేస్తున్నారు.
భక్తులు దర్శనం చేసుకున్న వాళ్ళు ముందు జరిగితే వెనక ఉన్న భక్తులు కూడా దర్శనం చేసుకుంటారండి.
దీనివల్ల మేము జాతర అయిపోయిన తర్వాత రోగాల బారిన పడే అవకాశం ఉంది. ఈ మా మేకలైనా కానీ గొడ్లైనా కానీ ఆ ప్లాస్టిక్ని తిని చచ్చిపోతున్నాయండి. ప్లాస్టిక్ని ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఒక దగ్గర పెడితే గ్రామ పంచాయతీ వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు. అలా కాకుండా ఈ మందు దాగి బీర్ సీసాలు మా పంట పొలాలలో పలగొడుతున్నారు. దానివల్ల మాకు వర్షాకాలం వచ్చిందంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ హలాల్ సిస్టమ్ అనేది మేడారంలో చాలా మంది హలాల్ హలాల్ అంటారు.
ఆదివాసీ సంప్రదాయాల ప్రకారం హలాల్ అనేది ఉండదు. అమ్మవారికి బలి ఇయ్యాలి, శాంతి పూజ జరగాలి, రక్తాభిషేకం అనేది అమ్మకి జరగాలి. దయచేసి హలాల్ని మాత్రం ఎంకరేజ్ చేయకండి. ఎందుకు ఈ 2-3 జాతరల నుంచి చూస్తున్నాం ఏదో హలాల్ హలాల్ అంటారు, అది మన ఆచారాల హలాలకు మనం విరుద్ధం అండి. Thank you.
చిలకలగుట్టపై నుంచి అమ్మవారిని తీసుకువచ్చే కార్యక్రమం మొత్తం అంటే ఆ రోజు ఉదయం నుంచి మీరు ఏం చేస్తారు? అమ్మవారిని తీసుకువచ్చేటువంటి ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది?
గురువారం పూట అంటే ఉదయం అంటే రాత్రంతా మా ఇంట్లో ఇళ్లలో పూజలు జరుగుతాయండి. అంటే అడవికి వెళ్ళి అంటే వనాన్ని తీసుకొస్తాము. రాత్రంతా పూజలు చేసి ఉదయం పూట 7:30కు వనాన్ని తీసుకొచ్చి గద్దెలలో ప్రతిష్ఠించిన తర్వాత మా ఇంటికి వెళ్ళి ప్రత్యేకంగా పూజలు చేసి ఇంట్లో పూజలు చేసి మధ్యాహ్నం 3 గంటల వరకు చిలకలగట్టుకు వెళ్ళి అమ్మవాళ్ళకు ప్రత్యేకంగా పూజలు చేసి సాయంత్రం 6 గంటల ప్రాంతాన సమ్మక్కని కుంకుమవర్ణి రూపంలో అమ్మవారి బండారిని తీసుకొచ్చి గద్దెలలో ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈ ఘట్టానికి మెయిన్గా సిద్ధమైన వంశస్థులు, ఇటు కొక్కరోళ్ళు, ఇటు మల్యాల వంశస్థులు మెయిన్గా పూజలు నిర్వహించడం జరుగుతుంది ఇక్కడ.
సిద్ధపోయిన వంశస్థులే అమ్మవారిని ఎందుకు తీసుకొస్తారంటే మీకు అమ్మవారికి ఉన్న కనెక్షన్ ఏంటి?
ఎందుకంటే ఇది వందల ఏళ్ళ నుంచి అమ్మవారు మా ఇంట్లో ఉంటున్నారు కాబట్టి ప్రత్యేకంగా మేము పూజలు నిర్వహించడం జరుగుతుందండి.
చిలకలగుట్టపై ఉన్నటువంటి అమ్మవారిని అంటే ఇప్పుడు తప్పితే మళ్ళీ మీరు ఈ రెండేళ్లలో మధ్యలో ఎప్పుడైనా వెళ్ళి దర్శించుకుంటారా? ఏమైనా అక్కడ కార్యక్రమాలు చేస్తారా?
అంటే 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 2 సంవత్సరాలకు ఒకసారి మహాజాతర జరుగుద్ది. దాని తర్వాత సంవత్సరం అంటే ఒక సంవత్సరం ఏంటంటే మామూలుగా పూజ అనేది నిర్వహిస్తాము, అంతే తప్పించి ఆ ప్రాహిబిటెడ్ ఏరియా మేము కూడా ఎప్పుడు ఆ గుట్టకు వెళ్ళము. ఇంకోటి ఏంటంటే మాకు ఆ వే అనేది కనిపించదు గుట్టల. ఓన్లీ ఈ జాతర టైంలో మాత్రమే మాకు ఆ వే, ఆ చిహ్నాలు, ఆ బాట కనిపిస్తుంది తప్ప నార్మల్ డేస్లో మాకు అసలు ఆ వే కనిపించదండి అదంతా.
చిలకలగుట్టకు వెళ్ళి సమ్మక్కను తీసుకువచ్చే సమయంలో మీరు కంప్లీట్గా ఒక ట్రాన్స్లో ఉంటారు. అసలు అది ఎలా, అది ఎందుకు జరుగుతుంది, ఎందుకు అలా మీరు ఉంటారు?
అయితే ఏంటంటే మేము దాదాపు వారం రోజుల ముందు నుంచే ప్రత్యేకంగా పూజలు నిర్వహించి నిష్ఠతోటి, నియమనిష్టలతోటి, భక్తి శ్రద్ధలతోటి జాగారాలు ఉంటూ ఉపవాసాలు చేసుకుంటూ ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే అంత శక్తివంతమైన అమ్మవార్లను వశపరచుకోవాలి కదా, అందుకని చాలా నిష్ఠతోటి ఈ పూజా కార్యక్రమం అనేది నిర్వహిస్తాము. పూజల అంటే ఆదివాసీ పూజలలో ఏదైనా చిన్న లోపం ఏర్పడినా కూడా మాకు అక్కడ ఈజీగా ఏర్పడుతుందండి. అంత శక్తివంతమైన తల్లులు కాబట్టే మనం పూజా విధానంలో కూడా ఎటువంటి మార్పు అనేది ఉండదు. అమ్మవారిని పట్టేసరికి అంటే ఆమెను వశపరుచుకోవాలి కదా, ఆ వశపరుచుకొని గద్దెలలోకి వచ్చి ప్రతిష్ఠించడం జరుగుతుంది. అది ఒక ట్రాన్స్లోకి వెళ్తామన్నట్టు ఆ టైంలో అందరం.
కుంకుమ భరణ రూపంలోనే ఎందుకు అమ్మవారు అక్కడ ఉన్నారంటే కుంకుమ భరణకు సంబంధించినటువంటి మీకు తెలిసిన విషయం.
అయితే ఏంటంటే అమ్మవారికి రూపం అనేది ఉండదు కాబట్టి అమ్మవారికి ఒక వెదురుగా, ఒక కుంకుమ బర్ణిగా మేము భావించి ప్రత్యేకంగా పూజలు చేయడం జరుగుతుంది.
మేడారం జాతర ఈ 4 రోజులు పూర్తయిన తర్వాత తిరిగి మళ్ళీ అమ్మవారి వనప్రవేశం చేస్తారు. అప్పుడు మీరు కుంకుమ భరణిని మళ్ళీ తిరిగి తీసుకువెళ్ళి చిలకలగుట్ట పైన ప్రతిష్ఠించి వస్తారు. మీకంటే మీకు రూట్ తెలుస్తుందా? మళ్ళీ ఎప్పుడైనా మీరు వెళ్ళాలనుకుంటే?
ఈ జాతర టైంలోనే తెలుస్తుందమ్మా. నార్మల్ డేస్లో అయితే మరి ఎప్పుడు వెళ్ళలేదు, ఆ రూట్ అనేది కనిపించదు. ఎందుకంటే ఆ అమ్మవారి మహత్యం అది. అందుకే కదా చూడండి, ఒకప్పుడు కేవలం ఇది మా ఇంట్లోనే చేసుకునేది, అంటే ఈ దట్టమైన అటవీ ప్రాంతంలో మా ఇంట్లో మా కుటుంబ సభ్యుల మధ్యలో మేము చేసుకునేది. దాని తర్వాత చిన్న చిన్నగా ఈ చుట్టుపక్కల ఉండే గ్రామ ప్రజలు అంటే పదుల సంఖ్య నుంచి వందలు, వందల నుంచి లక్షలు, కోట్ల మంది భక్తులు ఈరోజు అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. అంటే అంత మహత్యం గల తల్లులు, పిల్లలు లేని వారికి పిల్లల్ని, కోరిన కోరికలు తీర్చే తల్లులు కాబట్టి అంత శక్తివంతమైన ఏదో ఒక నమ్మలేని ఒక శక్తి ఉంది కాబట్టి ఆ అమ్మ అందరూ అమ్మ అమ్మ అని మేడారం వస్తుంటారు.
విడి రోజుల్లో మీరు ఎలా జీవనం సాగిస్తారు? అంటే ఈ జాతర మినహాయించి విడి రోజు
దాదాపుగా ఇక్కడ అందరూ ఎంప్లాయీసే అమ్మ. చాలామంది డిపార్ట్మెంట్లో ఉన్నారు, హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, టీచర్స్గా ఉన్నారు, కొందరు చదువుకునే పిల్లలు ఉన్నారు, కొందరు వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు. ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా పూజారులకు మాత్రం ఎటువంటి ఇబ్బంది కలిగించదు. అన్ని సౌకర్యాలు, అన్ని సదుపాయాలు ఇప్పుడు జాతర అప్పుడే కాకుండా జాతర తర్వాత కూడా మాకు ఏమైనా ఇబ్బంది అనిపించినా కూడా ఇక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారికైనా కలెక్టర్ గారికైనా చెప్తే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వారు వెంటనే సాల్వ్ చేస్తారమ్మా.
జాతరకు సంబంధించిన ఆదాయంలో మీకు షేర్ ఇస్తారు అని చెప్పి తెలుసు, అంటే అది ఎలా ఇస్తారు?
అంటే ఉండి ఆదాయంలో జాతర టైంలో 1/3 వాటా వస్తుంది. నా మనం ఏంటంటే 1/3 వాటా అంటే ఒకప్పుడు అంటే సరిపోయేది, ఇప్పుడంటే మాకు అందరూ చాలామంది పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పిల్లలు అందరు ఫ్యామిలీస్ అవుతున్నారు కదా, ఈ వాటా సరిపోవట్లేదు, ఇంకా కొద్దిగా పెంచితే బాగుంటుందని నా యొక్క మనవి.
జాతరకు, అమ్మవారి జాతరకు ముఖ్యంగా అందరూ బెల్లాన్ని ఎందుకు బంగారంగా భావించి నైవేద్యంగా నివేదిస్తారు? బెల్లంకి అమ్మవారికి ఉన్న సంబంధం?
అయితే ఏంటంటే ఈ పగిడిద్ద రాజుని ఆ బంగారం రూపంలో అమ్మవారు చూసుకుంటారు కాబట్టి చూసి మురుస్తారు అన్నట్టు ఆ పగిడిద్ద రాజు భర్తని. అందుకే ఆయనకు ప్రతీకగా చిహ్నంగా ఈ బంగారాన్ని సమర్పించడం జరుగుతుంది, నిలువెత్తు బంగారాన్ని.
మేడారం మహాజాతరకు ఇంకా అంటే ఎట్లాంటి గుర్తింపు వస్తే బాగుంటుంది, ఇంకెటువంటి నిధులు కేటాయిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పటికే చాలా అంటే స్టేట్స్ దాటి ఇండియాలోనే కాకుండా ఈ ప్రపంచంలోనే బిగ్గెస్ట్ జాతర అండి. జాతీయ హోదా కావాలని అంటున్నాము, కానీ ఏంటంటే జాతీయ హోదాల ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, మైనస్ పాయింట్స్ ఉన్నాయి.
భక్తులకు మనవి, ఆలయ ప్రాంగణంలో దేవుని దొంగలు ఉన్నారు.
ఒకవేళ జాతీయ హోదా వస్తే అంటే వాళ్ళ జాతీయ హోదా ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఈ చుట్టుపక్కల ఉండే ఏమన్నా గ్రామాలు పోతాయా, ఇంక మాకేమన్నా అంటే పూజా విధానంలో కానీ ఇక్కడ ఉండే సాంప్రదాయాల్లో కానీ ఏదన్నా భంగం వాటిల్తుందో అని అదొక అనుమానం ఉంది.
మీ యొక్క ఫోన్లను, మనీ పర్సులను, బంగారు ఆభరణాలను అన్నింటినీ కూడా జాగ్రత్తగా భద్రపరచుకోవాలమ్మా.
అట్లా కాకుండా అంటే జాతీయ హోదా వచ్చినా కూడా పూజార్లను కాదని పూజార్లకు ఏదైనా డెసిషన్ తీసుకున్నా కూడా పూజార్ల సమక్షంలో తీసుకుంటే బాగుంటుందని నా యొక్క మనవి.
ఒక గుడి గోపురాలు కానీ ఒక విగ్రహాలు కానీ లేకుండా జరిగేటువంటి ఈ జాతరకు ఇంత విశిష్టత దక్కడానికి అమ్మవార్లకు ఉన్నటువంటి మహిమలే కారణం అంట.
తప్పకుండా అమ్మవారికి ఉన్న మహిమలే కారణమమ్మ. ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఒక తెలియని ఒక శక్తి, ఒక పవర్ ఉంది. కోరిన కోరికలు తీర్చే తల్లులు కాబట్టి ఈరోజు ఇంతమంది జనాలు, కోట్ల మందికి జనాలు అమ్మవార్లను దర్శించుకుంటున్నారు.
ఇది మేడారం జాతరకు సంబంధించి సమ్మక్క పూజారి చెప్తున్నటువంటి విషయం. మేడారం జాతరలో అమ్మవారిని తీసుకువచ్చేటువంటి ఘట్టాన్ని వివరిస్తూ అమ్మవారిని తీసుకువచ్చే దారి ఆ రోజుల్లో మాత్రమే తెలుస్తుందని, మిగతా రోజుల్లో ఖచ్చితంగా తెలియదని చెప్తున్నారు. ఇది మేడారం జాతరలో సమ్మక్కను తీసుకురావడానికి ఉన్నటువంటి రహస్యమని చెప్తున్నారు. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి మరిన్ని విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Oneindia Telugu.
All the best Oneindia channel.
All the best Oneindia Telugu channel.
All the best Oneindia Telugu channel.
All the best Oneindia Telugu.